మరోసారి ప్రేమ సందేశం కార్యక్రమం చూస్తున్న సోదరి సోదరులందరికీ మన ప్రభు అయిన యేసుక్రీస్తు నామములో వందనములు తెలియజేస్తూ ఉన్నాము. దేవుని కృపయందు మీరందరూ క్షేమముగా ఉన్నారని మేము ఆశిస్తూ ఉన్నాం. మీకోసం ప్రార్థన చేస్తూ ఉన్నాం. మా వెబ్సైట్ దర్శించండి, www.drpaul.org. అదేవిధంగా మా యూట్యూబ్ ఛానల్ని కూడా దర్శించండి. ఈ యూట్యూబ్ ఛానల్లో మరి మేము ఇప్పటి వరకు చేసినటువంటి దాదాపు 300 ఎపిసోడ్లు మీరు వినవచ్చు, చూడవచ్చు. కాబట్టి మా వెబ్సైట్ దర్శిస్తూ ఉండండి, మా యూట్యూబ్ ఛానల్ దర్శిస్తూ ఉండండి. మీ యొక్క ప్రేయర్ రిక్వెస్ట్లు మాకు ఈమెయిల్లో మీరు రాయవచ్చు. ఈరోజు కొద్దిసేపు మార్కు సువార్త 9వ అధ్యాయములో నుండి కొన్ని తలంపులు మీతో పంచుకోవాలని నేను ఆశపడుతూ ఉన్నాను. మార్కు సువార్త 9వ అధ్యాయములో మీరు చూడండి, మొదటి వచనం నుండి నేను చదువుతాను. మరియు ఆయన ఇక్కడ నిలిచి ఉన్న వారిలో కొందరు దేవుని రాజ్యము బలముతో వచ్చుట చూచు వరకు మరణము రుచి చూడరని నిశ్చయముగా మీతో చెప్పుచున్నాను నేను. 6 దినములైన తరువాత యేసు పేతురును యాకోబును యోహానును మాత్రము వెంటబెట్టుకొని ఎత్తైన యొక్క కొండ మీదికి ఏకాంతముగా వారిని తోడుకొని పోయి వారి ఎదుట రూపాంతరము పొందెను. అంతలో ఆయన వస్త్రములు ప్రకాశమానమైనవియు మిగుల తెల్లనివియు ఆయను. లోకమందు ఏ చాకలియును అంత తెల్లగా చలువ చేయలేడు. మరియు మోషేయు ఏలియాయు వారికి కనబడి యేసుతో మాట్లాడుచుండరి. అప్పుడు పేతురు, బోధకుడా, మనమెక్కడ ఉండుట మంచిది. మేము నీకు ఒకటియు, మోషేకు ఒకటియు, ఏలియాకు ఒకటియు 3 పర్ణశాలలు కట్టుదుమని చెప్పెను. వారు మిగుల భయపడిరి గనుక తాను చెప్పవలసినదేమో అతనికి తెలియలేదు. మేఘమొకటి వచ్చి వారిని కమ్మగా, ఈయన నా ప్రియ కుమారుడు, ఈయన మాట వినుడని ఒక శబ్దము ఆ మేఘములో నుండి పుట్టెను. వెంటనే వారు చుట్టూ చూచినప్పుడు తమ యొద్దనున్న యేసు తప్ప మరి ఎవరునూ వారికి కనబడలేదు.
ఈ యొక్క వాక్య భాగములో మీరు గమనిస్తే ప్రభు అయిన యేసు క్రీస్తు ఆయన రూపాంతరపు కొండ మీదకు వెళ్ళాడు. ఈ కొండ ఇశ్రాయేలు దేశములో సిజరియా ఫిలిప్పీకి దగ్గరలో ఉంది. ప్రస్తుతము దానిని మౌంట్ టాబోర్గా గుర్తించారు. ఆ కొండ మీద ఒక చక్కటి చర్చి కూడా, చర్చ్ ఆఫ్ ట్రాన్స్ఫిగరేషన్ చర్చిని కూడా మనం ఇప్పుడు ఇశ్రాయేలు దేశములో చూడవచ్చు. ఈ యొక్క రూపాంతరపు కొండ మీద ప్రభు అయిన యేసు క్రీస్తు ఈ ముగ్గురు శిష్యులతో కలిసి వెళ్ళటం ఇక్కడ మనం చూస్తూ ఉన్నాం. ఆ ముగ్గురు శిష్యులు ఎవరంటే పేతురు, యోహాను, యాకోబు. యేసు ప్రభువుకు 12 మంది శిష్యులు ఉంటే ఈ ముగ్గురు ఆయనకు ఇంకా దగ్గర చాలా ఆత్మీయులైనటువంటి శిష్యులుగా ఈ ముగ్గురు ఉన్నారు. ఈ ముగ్గురికి మాత్రమే ఈ గొప్ప ప్రత్యక్షత కలగటం మనం చూస్తూ ఉన్నాం. ఆయన అక్కడికి వెళ్ళినప్పుడు ఏం జరిగిందో మీరు చూడండి. వారి ఎదుట రూపాంతరము పొందెను. వారి ఎదుట ఆయన రూపాంతరం చెందాడు. రూపాంతరం చెందినప్పుడు ఏం జరిగింది? ఆయన వస్త్రములు ప్రకాశమానమైనవి, మేగుల తెల్లనివి. ఆయన యొక్క వస్త్రములు చాలా మహిమతో నిండిపోయి కనిపించదు. ఆయన సూర్యుని వలె దగదగ మెరుస్తూ గొప్ప దేవుని మహిమతో వారికి కనిపించాడు. చాలా సాధారణంగా కనిపించేటటువంటి క్రీస్తు ఆ రూపాంతరం పొందినప్పుడు ఆయన దైవిక మహిమతో వారికి కనిపించటం జరిగింది. వారు ఆశ్చర్యపోయారు. ఆయన ఆ యొక్క రూపాంతరం చెందినప్పుడు మోషే, ఏలియాలు ఆయనతో మాట్లాడుతూ కనిపించారు. ఈ మోషే ఏలియాలు దేని గురించి మాట్లాడుతూ ఉన్నారంటే ఆయన యొక్క మరణము గురించి, యెరూషలేములో జరగబోయేటటువంటి నిర్గమము అంటే ఎక్సోడస్. యేసు క్రీస్తు ప్రభువు యెరూషలేము నుండి ఏ విధముగా ఈ లోకాన్ని వదిలి వెళ్తాడో ఈ మోషే ఏలియాలు ఆయనతో మాట్లాడుతూ ఉన్నారు. పేతురు, యాకోబు, యోహాను ఈ ముగ్గురు ఆ దృశ్యం చూసి వారు ఆశ్చర్యపోయారు.
అప్పుడు పర్ణశాలల పండుగ జరుగుతూ ఉంది. వారు ఏమన్నారంటే, యేసు ప్రభువా, ఇక్కడ ఉండటం చాలా మంచిది, మేమేం చేస్తామంటే నీకు ఒక పర్ణశాల, మోషే గారికి ఒక పర్ణశాల, ఏలియా గారికి ఒక పర్ణశాల, 3 పర్ణశాలలు కడతాము అని వారు చెప్పారు. అయితే దేవుడు పరలోకములో నుండి ఒక మేఘములో నుండి వారితో మాట్లాడాడు. ఆయన ఏమన్నాడంటే, ఇదిగో ఈయన నా ప్రియ కుమారుడు, ఈయన మాట వినుడి అని చెప్పాడు. యేసు క్రీస్తు ప్రభు జీవితంలో కొన్ని ముఖ్యమైనటువంటి సంఘటనలు, అతి ముఖ్యమైన సంఘటనలు కొన్ని ఉన్నాయి. ఆయన జన్మ, ఆయన కన్య మరియ ద్వారా ఈ భూలోకములోనికి రావటము, అది ఒక గొప్ప సంఘటన. రెండోది ఆయన బాప్తిస్మము పొందుట. బాప్తిస్మం ఇచ్చే యోహాను ఆయనకు బాప్తిస్మం ఇచ్చాడు. పరలోకములో నుండి దేవుడు ఆ సమయంలో ఏమన్నాడు? ఇదిగో నా ప్రియ కుమారుడు. మూడోదిగా ఈ రూపాంతరము చెందుట. నాలుగోదిగా ప్రభు అయిన యేసు క్రీస్తు సిలువ వేయబడటం. ఐదోదిగా ఆయన మరణము నుండి తిరిగి లేచుట. ఆరోదిగా ఆయన ఈ లోకమును విడిచిపెట్టి ఆరోహణమై పరలోకానికి ఎత్తబడుట. ఈ 6 సంఘటనలు ప్రభువైన యేసుక్రీస్తు జీవితంలో జరిగినటువంటి ముఖ్యమైన సంఘటనలు. ఈ రూపాంతరపు కొండ మీద ఆయన మార్పు చెందటం కూడా, ఇంగ్లీష్లో దీన్ని ట్రాన్స్ఫిగరేషన్ అన్నారు. గ్రీకు భాషలో మెటామార్ఫోసిస్ అనే పదం వాడబడింది. మెటామార్ఫోసిస్, ఒక పురుగు చూడటానికి అదోలా ఉంటుంది కదా, అయితే అదే పురుగు ఒక సీతాకోక చిలుకలాగా మారిపోతే దానిని మెటామార్ఫోసిస్ అని మనం చెబుతాం. అంటే ఆ యొక్క జీవి కంప్లీట్గా మారిపోతుంది. అదే ఇక్కడ జరిగింది. చాలా సామాన్యముగా కనిపిస్తున్నటువంటి యేసు క్రీస్తు ఒక్కసారిగా దైవిక మహిమతో వారికి కనిపించాడు. అదే రూపాంతరం అంటే.
ఇక్కడ 7 విషయాలు మీకు చెప్పాలని నేను ఆశపడుతూ ఉన్నా. మొట్టమొదటిగా ఇక్కడ యేసుక్రీస్తు యొక్క దైవిక స్వభావము మనకు కనిపిస్తూ ఉంది. ఈ యొక్క స్టోరీ కూడా సినాప్టిక్ గాస్పల్స్ అంటే మత్తయి సువార్త, మార్కు సువార్త, లూకా సువార్త, ఈ 3 సువార్తలలో ఈ కథ మనకు కనిపిస్తుంది. ఎందుకంటే ఈ 3 సువార్తలలో యేసుక్రీస్తు ప్రభువు ఒక రకంగా మానవుడిగా కనిపించినప్పటికీ ఆయనలో ఒక దేవుడు ఉన్నాడు అనేటటువంటి సత్యము ఈ 3 సువార్తలు మనకి తెలియజేస్తూ ఉన్నాయి. ఆయన మానవుడిగా ఈ లోకానికి వచ్చినప్పటికీ ఆయన దేవుడై ఉన్నాడు. ఆయనలో ఉన్నటువంటి ఆ దేవుణ్ణి వీళ్ళు కొద్దిసేపు చూసేటటువంటి అవకాశం కలిగిందంటే ఆ యొక్క పరలోకపు దైవిక మహిమను కొద్దిసేపు చూడటం వారికి అక్కడ లభించింది. కాబట్టి యేసు క్రీస్తు ప్రభు యొక్క దైవిక స్వభావము ఈ రూపాంతరపు కొండ మీద మనకు చక్కగా కనిపిస్తూ ఉంది. రెండోదిగా దైవిక ప్రత్యక్షత. యేసు క్రీస్తు ప్రభువు యొక్క దైవిక ప్రత్యక్షత కూడా మనం ఇక్కడ చూస్తూ ఉన్నాం. దేవుని యొక్క ప్రత్యక్షతలు బైబిల్ గ్రంథంలో ఎన్నో ఉన్నాయి. దేవుడు ఆదాముకు ప్రత్యక్షం అవటం, ఏదెను వనములో ఆదాముతో మాట్లాడటం మనం చూస్తాం. అదేవిధంగా దేవుడు అబ్రహాముకు ప్రత్యక్షమై ఆయనతో మాట్లాడటం మనం చూస్తాం. ఆదికాండం 18వ అధ్యాయంలో దేవుడు అబ్రహాము, అదేవిధంగా ఆయన భార్య శారయి ఒక ముగ్గురు వ్యక్తులుగా మరి అక్కడ ప్రత్యక్షం అవటం మనం చూస్తాం. అదేవిధంగా దేవుడు హాగరుకు ప్రత్యక్షమై పారిపోతున్నటువంటి ఆమెకు వాగ్దానాలు చేయటం మనం చూస్తాం. యాకోబు ఆదికాండం 32వ అధ్యాయంలో యాకోబుతో పెనుగులాడి యాకోబుకు వాగ్దానం చేసినటువంటి దేవుడు మనకు అక్కడ కనిపిస్తాడు. నిర్గమకాండములో మీరు చూడండి, మోషే మరి అక్కడ మిద్యాను అరణ్యములో ఆ యొక్క గొర్రెలను ఆయన పోషిస్తూ ఉన్నప్పుడు దేవుడు ఒక పొదలో ప్రత్యక్షమై ఆయనతో మాట్లాడాడు. అదేవిధంగా మోషే గారు ఇశ్రాయేలీయులను తీసుకొని అరణ్యములో వెళ్తూ ఉన్నప్పుడు 40 సంవత్సరముల పాటు దేవుడు ఆ యొక్క పగటిపూటేమో మేఘస్తంభముగా, రాత్రిపూట అగ్నిస్తంభముగా వారికి ప్రత్యక్షమయ్యాడు. కాదేష్ బర్నేయాలో ఇశ్రాయేలీయులు దేవుని మీద మరి వారు హృదయాన్ని భారము చేసుకొని సనుగుతూ ఉన్నప్పుడు దేవుడు తన యొక్క మహిమలో ఒక గొప్ప వెలుగుగా వారికి ప్రత్యక్షం అవటం మనం చూస్తాం.
వారు ప్రత్యక్ష గుడారమును కట్టుకున్నప్పుడు దేవుని యొక్క మహిమ ఆ ప్రత్యక్ష గుడారం మీద వారు చూశారు. సొలొమోను గారు దేవుని యొక్క ఆలయమును యెరూషలేములో కట్టినప్పుడు దానిని ప్రతిష్ఠించే రోజున కూడా దేవుని యొక్క మహిమ, దేవుని యొక్క వెలుగు ఆ యొక్క దేవాలయమును నింపటం మనం చూస్తాం. దానియేలు స్నేహితులు షద్రకు, మేషాకు, అబేద్నెగోలు ఆ యొక్క అగ్ని గుండములో వేయబడినప్పుడు దేవుడి ప్రత్యక్షత వారు చూశారు. నాలుగో వ్యక్తిగా దేవుడు వారితో కలిసి అక్కడ నిలబడటం మనం చూస్తాం. ఇన్ని గొప్ప ప్రత్యక్షతలు పాత నిబంధనలో మనం చూసినప్పటికీ ఒక గొప్ప ప్రత్యక్షత ఇక్కడ కొత్త నిబంధనలో ప్రభువైన యేసు క్రీస్తు ద్వారా వారికి కలిగింది. ఇది దైవిక ప్రత్యక్షత, సంపూర్ణమైన దేవుని ప్రత్యక్షత వారికి కనిపించింది. దేవుడు సశరీరుడిగా వారికి వారి మధ్యలో ఉండి తన యొక్క మహిమను వారికి చూపించటం ఇక్కడ మనం చూస్తాం. ఆ యొక్క మహిమ, ఆ యొక్క దైవిక ప్రత్యక్షత ఈ యొక్క శిష్యులను పూర్తిగా మార్చివేస్తుంది. మీరు చూడండి, ఈ యొక్క రెండవ పేతురు గ్రంథంలో మీరు చూస్తే పేతురు గారు రెండవ పేతురు పత్రికలో దీని గురించి ఆయన రాస్తూ ఏమంటూ ఉన్నాడంటే, మొదటి అధ్యాయము 16వ వచనంలో మీరు చూడండి, ఏలయనగా చమత్కారముగా కల్పించిన కథలను అనుసరించి మన ప్రభువైన యేసుక్రీస్తు యొక్క శక్తిని, ఆయన రాకడను మేము మీకు తెలుపలేదు గాని ఆయన మహాత్యమును మేము కన్నులారా చూచిన వారమై తెలిపితమే. ఈయన నా ప్రియ కుమారుడు, ఈయన యందు నేను ఆనందించుచున్నాను అను శబ్దము మహాదివ్య మహిమ నుండి ఆయన యొద్దకు వచ్చినప్పుడు తండ్రి అయిన దేవుని వలన ఘనతయు మహిమయు ఆయన పొందగా మేము ఆ పరిశుద్ధ పర్వతము మీద ఆయనతో కూడా ఉండిన వారమై ఆ శబ్దము ఆకాశము నుండి రాగా వింటిమే. మేము చెప్పేవి చమత్కారముగా కల్పించినటువంటి కథలు కాదు. ఈ క్రీస్తు సువార్త ఇది మరొక మతం కాదు, ఇది మరొక మార్గము కాదు, ఇది దేవుని యొక్క ప్రత్యక్షత. పేతురు గారు ఏమంటా ఉన్నాడంటే, మన ప్రభు అయిన యేసు క్రీస్తు యొక్క శక్తిని మేము కన్నులారా చూశాము.
మేము ఆ యొక్క గొప్ప దైవిక ప్రత్యక్షతను చూసినప్పుడు పరలోకములో నుండి దేవుడు ఏమన్నాడంటే, ఈయన నా ప్రియ కుమారుడు, ఈయన యందు నేను ఆనందించుచున్నాను. కాబట్టి ఆ యొక్క గొప్ప ప్రత్యక్షతను పేతురు గారు గుర్తుపెట్టుకున్నాడు. యోహాను గారు కూడా అంతే. ఇంకో 2 పేజీలు తిప్పండి. యోహాను మొదటి పత్రికలో కూడా యోహాను గారు ఏమంటా ఉన్నాడంటే మొదటి వచనములో, జీవవాక్యమును గూర్చినది ఆది నుండి ఏది ఉండెనో, మేమేది వింటిమో, కన్నులారా ఏది చూచితిమో, ఏది నిదానించి కనుగొంటిమో, మా చేతులు దేనిని తాకి చూచెనో అది మీకు తెలియజేయుచున్నాము. మేము చెప్పేది ఆషామాషి విషయం కాదు. మేము దేని గురించి వినామో, కన్నులారా ఏది చూచామో, ఏది నిదానించి కనుగొన్నామో ఆ జీవము గురించి మేము చెబుతూ ఉన్నాము అని యోహాను గారు ఇక్కడ మనతో అంటూ ఉన్నాడు. కాబట్టి దేవుని యొక్క ప్రత్యక్షత ప్రభువైన యేసు క్రీస్తులో అక్కడ మనకు కనిపిస్తూ ఉంది. మూడోదిగా దైవిక మహిమ. ఇది ఏదో దేవదూత మహిమ కాదు, ఏదో ప్రవక్త మహిమ కాదు, ఏదో భక్తుడి యొక్క మహిమ కాదు. ఈ మహిమ సాక్షాత్తు దేవుని మహిమ. ఆ మహిమ ఎలా ఉంది? యేసు క్రీస్తు ప్రభువు ఆయన సూర్యుని వలె దగదగా మెరుస్తూ ఉన్నాడు. ఆయన వస్త్రములు కూడా దగదగా మెరుస్తూ ఉన్నాయి. ఎంత తెల్లగా అవి కనిపిస్తూ ఉన్నాయంటే ఈ ప్రపంచంలో ఎవ్వరు కూడా అంత తెల్లగా బట్టల్ని ఉతకలేరు. అవి ఎంత తెల్లగా కనిపిస్తూ ఉన్నాయి. కాబట్టి దేవుని యొక్క మహిమను శిష్యులు అక్కడ చూడటం జరిగింది. ఆ తర్వాత దైవిక అద్భుతం కూడా అక్కడ మనకు కనిపిస్తుంది. ప్రభు అయిన యేసుక్రీస్తు ఎన్నో మహిమలు చేశాడు కదా. ఆయన రోగులను స్వస్థపరిచాడు, దయ్యాలను వెళ్ళగొట్టాడు, చనిపోయిన వారిని తిరిగి లేపాడు, ప్రకృతిలో కూడా మరి తుఫానులు వచ్చినప్పుడు వాటిని ఆపాడు. అయితే ఆయన చేసినటువంటి అద్భుతాలన్నిటిలో గొప్ప అద్భుతం ఇదే, the greatest miracle. ఇది అన్నిటికంటే గొప్ప అద్భుతం. ఎందుకంటే ఆయనలో ఉన్నటువంటి ఆ యొక్క దేవుణ్ణి మానవులకు ఆయన చూపించాడు.
దేవుని యొక్క మహిమను చూడటం కన్నా ఇంకా గొప్ప అద్భుతం మరొకటి ఉండదు. మోషే గారు ఎన్నో అద్భుతాలు చేశాడు. ఎర్ర సముద్రాన్ని చీల్చి ఇశ్రాయేలీయులను ఆరిన నేల మీద నడిపించాడు. ఐగుప్తు దేశం మీద 10 తెగుళ్ళు తెచ్చి ఫరో రాజుకు తీర్పు తీర్చాడు. అదేవిధంగా 40 సంవత్సరములు ఆ యొక్క అరణ్యములో వెళ్తూ ఉన్నప్పుడు ఇశ్రాయేలీయులకు పరలోకములో నుండి ఆ యొక్క మన్నాను కురిపించి ఆహారం ఇచ్చాడు. బండలో నుండి మరి దానికి వారందరికీ నీటిని ఇచ్చాడు. వారి పక్షాన యుద్ధాలు చేసి వారిని గెలిపించాడు. వారిని మరి పాములు అవేవి కరిచి ప్రాణాపాయములోకి వారు వెళ్ళినప్పుడు వారి ప్రాణాలు కాపాడాడు. మోషే గారు అన్ని అద్భుతాలు చేసినప్పటికీ ప్రభువైన యేసు క్రీస్తు చేసినటువంటి అద్భుతము వాటన్నిటికంటే గొప్ప అద్భుతం. ఏలియా గారు కూడా అంతే. ఆయన ఎన్నో గొప్ప అద్భుతాలు చేసిన గొప్ప ప్రవక్త. సారెపతు విధవరాలి యొక్క కుమారుడు చనిపోయినప్పుడు ఏలియా గారు ఆ బిడ్డను మరణంలో నుండి తిరిగి లేపటం మనం చూస్తాం. అదేవిధంగా కర్మెలు పర్వతం మీద బయలు ప్రవక్తలు దేవుని ఎదుట వారు ప్రగల్భాలు పలుకుతూ ఉన్నప్పుడు వారందరినీ అక్కడకు తీసుకొని వచ్చి అక్కడ ఉంచినటువంటి ఆ యొక్క బలిని పరలోకములో నుండి అగ్ని వచ్చి దహించి వేయటం మనం చూస్తాం. అన్ని గొప్ప అద్భుతాలు చేసినటువంటి ఏలియా గారు అక్కడ నిలబడి ఉన్నాడు. యేసు క్రీస్తు ప్రభుతో ఆయన మాట్లాడుతూ ఉన్నాడు. అయితే ఏలియా చేసినటువంటి అద్భుతాలన్నిటికంటే యేసు క్రీస్తు ప్రభు చేసినటువంటి ఈ అద్భుతము ఎంతో గొప్పది. ఎందుకంటే దైవిక మహిమ, సాక్షాత్తు దైవిక మహిమను ఈ ముగ్గురు అక్కడ చూస్తూ ఉన్నారు. ఆ తర్వాత దైవిక సంపూర్ణత కూడా ఇక్కడ మనకు కనిపిస్తూ ఉంది. మోషే గారేమో ధర్మశాస్త్రానికి సాదృశ్యముగా ఉంటే ఏలియా గారు ప్రవక్తలకు సాదృశ్యంగా ఉన్నాడు. వాళ్ళిద్దరి యొక్క పరిచర్యకు సంపూర్తి చేసినటువంటి వాడు ప్రభు అయిన యేసుక్రీస్తు. ధర్మశాస్త్రము మనల్ని రక్షించలేదు. అయితే ఆ యొక్క ధర్మశాస్త్రమును సంపూర్ణముగా నెరవేర్చి అది మన మీద మోపినటువంటి నేరములను సిలువకు కొట్టి పాపముల యొక్క శిక్ష నుండి మనలను రక్షించినటువంటి వాడు ప్రభు అయిన యేసుక్రీస్తు.
కాబట్టి మోషే ద్వారా ధర్మశాస్త్రము అనుగ్రహించబడితే యేసు క్రీస్తు ప్రభు ద్వారా కృపా సత్యము మనకు అనుగ్రహించబడ్డాయి. కాబట్టి మోషే మనల్ని సంపూర్తి చేయలేడు. దైవిక సంపూర్ణత ప్రభు అయిన యేసు క్రీస్తు ద్వారా మనకు కలిగింది. ఏలియా కూడా అంతే. ఏలియా ప్రవక్తలందరికీ ఆయన సాదృశ్యంగా ఉన్నాడు. మలాకీ గ్రంథం 4వ అధ్యాయంలో మనం చదువుతాం, ఇదిగో అంత్య దినములలో ఆ యొక్క మహాభయంకరమైన దినము రాకమునుపు ఏలియాను మరొకసారి పంపిస్తాను అని మలాకీ 4వ అధ్యాయములో దేవుడు వాగ్దానం చేశాడు. మలాకీ 4తో పాత నిబంధన ముగిసింది. 400 సంవత్సరములు నిశ్శబ్దంగా ఈ ప్రపంచం ఉంది. అప్పుడు తిరిగి దేవుడు మనిషితో మాట్లాడాడు. ఏలియా వంటి ప్రవక్త కోసం ప్రపంచం ఎదురు చూస్తూ ఉంది. అయితే ఏలియా యొక్క పరిచర్య కూడా దానంతటా అదే మనలను సంపూర్ణము చేయలేదు. ప్రవక్తలందరికంటే గొప్ప ప్రవక్తగా ప్రభు అయిన యేసుక్రీస్తు ఇక్కడ మనకు కనిపిస్తూ ఉన్నాడు. హెబ్రీయులకు రాసిన పత్రిక మొదటి అధ్యాయంలో మనం చదువుతాం, పూర్వకాలమందు నానా సమయములలోను నానా విధములుగాను మనతో మాట్లాడిన దేవుడు ఈ దినముల అంతమందు తన కుమారుని ద్వారా మనతో మాట్లాడెను. పూర్వకాలము నానా సమయములలో నానా విధములుగా అనేక రకాలైనటువంటి ప్రవక్తల ద్వారా మానవులతో దేవుడు మాట్లాడాడు. అయితే ఈ దినముల అంతమందు దేవుడు సాక్షాత్తు తన కుమారుడైన ప్రభు అయిన యేసు క్రీస్తు ద్వారా మనతో మాట్లాడాడు. కాబట్టి మోషే ధర్మశాస్త్రము, ఏలియా యొక్క ప్రవక్తల ఆ యొక్క సంప్రదాయము, ఈ రెండు కూడా ప్రభు అయిన యేసు క్రీస్తునందు నెరవేరటం మనం చూస్తూ ఉన్నాం. కాబట్టి దైవిక స్వభావము, రెండోదిగా దైవిక ప్రత్యక్షత, మూడోదిగా దైవిక మహిమ, నాలుగోదిగా దైవిక అద్భుతం, ఐదోదిగా దైవిక సంపూర్ణత. ఇవి యేసుక్రీస్తు ప్రభువునందు మనకు దొరికినాయి. ఆరోదిగా మీరు చూడండి, దైవిక కార్యము. దైవిక కార్యము. దైవిక కార్యం ఏంటంటే మన ప్రభువైన యేసుక్రీస్తు సిలువ వేయబడటం.
ఇక్కడ మోషే కానీ ఏలియా కానీ ఏం మాట్లాడుతామన్నారు? యేసు ప్రభు చేసినటువంటి అద్భుతాల గురించి వారు మాట్లాడటం లేదు. యేసు ప్రభు చేసినటువంటి బోధల గురించి వారు మాట్లాడటం లేదు. వారు మాట్లాడుతుంది యేసు క్రీస్తు ప్రభు యొక్క సిలువ గురించి. ఆ సిలువను వీరు అర్థం చేసుకోవాలి. అది దేవుని కార్యం. వారికి అది అర్థం కాలేదు. యెరూషలేము నేను వెళ్ళాలి, సిలువ వేయబడాలి అని యేసు ప్రభు చెప్పినప్పుడు పేతురు ఏమన్నాడు? ప్రభువా, ఎందుకు మా మాటలు అసలు ఆ మాట ఎత్తదయా, సిలువను మర్చిపో, అసలు మాట్లాడొద్దన్నాడు. యేసు ప్రభు వెంటనే పేతుర్ని గద్దించాడు. సాతానా నా వెనక్కి వెళ్ళు అని పేతుర్ని గద్దించాడు. ఎందుకంటే సిలువను వ్యతిరేకించటం సాతాను పని. సిలువ అది దైవిక కార్యం. పేతురికి అది అర్థం అవటానికి ఈ సన్నివేశాన్ని దేవుడు అక్కడ పెట్టాడు. 1 కొరింథీ 1వ అధ్యాయంలో మనం చదువుతాం కదా, సిలువను గూర్చిన వార్త నశించుచున్న వారికి వెర్రితనము కాని రక్షించబడుచున్న మనకు అది దేవుని శక్తి. ఈ ప్రపంచానికి సిలువ ఆ యొక్క సువార్త వెర్రితనంగా కనిపించవచ్చు, కానీ అది దైవిక కార్యం. ఆరోదిగా మనం చూస్తూ ఉంది అదే. ఏడోదిగా మనం చూడాల్సింది ఏంటంటే దైవిక లక్ష్యం అక్కడ మనకు కనిపిస్తుంది. దైవిక లక్ష్యం ఏంటంటే మనల్ని కూడా దేవుడు రూపాంతరం చెందించాలని ఆయన ఆశిస్తూ ఉన్నాడు. మనం కూడా దేవుని వలె ఆలోచించాలని, దేవుని వలె మాట్లాడాలని, మనం కూడా దేవుని వలె ప్రవర్తించాలని, దేవుని వలె ఇతరులకు సహాయం చేయాలని, ప్రభు అయిన యేసుక్రీస్తు యొక్క స్వరూపములోకి మనల్ని రూపాంతరం చేయాలని దేవుని యొక్క లక్ష్యముగా మనకు కనిపిస్తుంది. కాబట్టి సహోదరి సహోదరులారా, ఈరోజు రూపాంతరపు కొండ మీద 7 సత్యాలు మనం చూసాం. ప్రభు అయిన యేసుక్రీస్తు యొక్క దైవిక స్వభావము, దైవిక ప్రత్యక్షత, దైవిక మహిమ, దైవిక అద్భుతం, దైవిక సంపూర్ణత, దైవిక కార్యం, దైవిక లక్ష్యం. దేవుడి యొక్క వాక్యమును మీ జీవితములలో ఆశీర్వదించాలని నా ప్రార్థన. ఒక ప్రార్థనతో ఈ యొక్క సందేశాన్ని ముగించుకుందాం. ప్రియమైన యేసుక్రీస్తు ప్రభువ, మరొకసారి మీ ఘనమైన నామమునకు వందనములు స్తుతులు చెల్లిస్తున్నాం. ఈ యొక్క వాక్యమును మీరు దీవించండి. అదేవిధంగా అనారోగ్యముతో బాధపడుతున్న సోదరి సోదరుల కోసం ప్రత్యేకముగా ప్రార్థన చేస్తూ ఉన్నా. నాయనా, మరి మీ యొక్క గాయపడిన హస్తమును వారి మీద ఉంచి వారిని స్వస్థపరచండి. ఈ యొక్క ప్రార్థన మా ప్రభువును రక్షకుడైన యేసుక్రీస్తు వారి నామములో అడిగి వేడుకొనుచున్నాము తండ్రి, ఆమేన్.
తిరిగి వచ్చేవారు మరోసారి కలుద్దాం.
నీకేనయ్యా యుగ యుగములు నేను కీర్తించేదన్. ఘనత మహిమ నీకేనయ్యా, యుగ యుగములు నేను కీర్తించేదన్. పాడెదను నేనెల్లప్పుడూ.